హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, ఈ రోటీ పచ్చడి వేసుకుని అన్నం తింటే ఉంటుందండి, మరి చాలా అద్భుతంగా ఉంటుంది. dondakaya roti pachadi అండి. అన్నంలోకనే కాదు, మనకి రసం సాంబార్లోకి అలానే టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా ఇడ్లీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పావు గంటలో ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. అలానే బెండకాయ రోటి పచ్చడి వీడియో అనేది మన ఛానల్లో ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నేను వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ దొండకాయ టొమాటో రోటీ పచ్చడి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ పడదు. తర్వాత దానిలోకి ఒక 3 స్పూన్స్ వరకు వేరుశనగలను వేసుకొని ఒక 50% వరకు ఫ్రై చేసుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకొని. లైట్గా వేగిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో జీలకర్ర, 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ 4 వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ. అలానే ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాను. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న దొండకాయ క్వాంటిటీ పావు కేజీకి కొంచెం ఎక్కువండి. తర్వాత దానిలోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలానే లైట్గా పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని స్టవ్ మీడియంలో పెట్టి మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి దొండకాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టి మగ్గించుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిని ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలానే లైట్గా సాల్ట్ని కూడా ఓన్లీ టొమాటో ముక్కల మీద యాడ్ చేసుకుని టొమాటో ముక్కల్ని ఇలా కలుపుకుని అలానే కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. తర్వాత మూత పెట్టుకుని ఒక 3 నిమిషాలు అలా వదిలేయాలి. టొమాటోలు ఇక్కడ బాగా ముగ్గినవి ఒక 2 వరకు తీసుకున్న మీడియం సైజువి.
టొమాటో మరీ ఎక్కువ వేసేసినా అది మరీ టమాటా పచ్చడిలాగా అయిపోతుందండి. దొండకాయ ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది, బాగుండదు. 3 నిమిషాల తర్వాత అండి, చూసారు కదా, ఇలా ఉప్పు వేయడం వల్ల టొమాటో ముక్కలు అనేది చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా టొమాటో ముక్కలు బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఈ వాటర్ అనేది లైట్గా ఉంది కదా, ఇదంతా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. వాటర్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇలా బాగా దంచిన వెల్లుల్లి ఒక 4 వరకు యాడ్ చేసుకోండి. తాలింపులో వేయడం కంటే వెల్లుల్లి ఇలా మిక్సీ జార్లో పచ్చి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలాంటి రోటీ పచ్చళ్ళలో. ఎందుకు దంచి వేయమన్నానంటే మనం బరకగా బ్లెండ్ చేసుకుంటామండి ఈ పచ్చడి అనేది. అదే మీరు నార్మల్గా వేసేస్తే అది మిక్సీ జార్లో సరిగా నలగదు, కాబట్టి కొంచెం బరకగా దంచి వెల్లుల్లి వేసుకోవాలి. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు దానితో పాటే ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, దొండకాయ ముక్కల్లో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది కదా, అదే సరిపోతుంది మనకి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఆగి ఆగి బ్లెండ్ చేసుకోవాలి బరకగా అయ్యేంత వరకు, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాంటి టైంలో ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం దొండకాయ ముక్కల్లో టమోటా ముక్కల్లో వేసాం కదా, నాకు సరిపోయింది, మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బరకగా ఉండాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే dondakaya roti pachadi. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే